Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే జాఫరాబాద్కి సంబంధించిన గేదెలు అనేటివి ఒక 6 గేదెలు ఉన్నాయి. దాంట్లో ఒకటి ఈనేస్ ఉందనేసి చెప్పినారు. జున్ను పాలే 6 లీటర్ల దాకా ఇస్తుందన్న అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారండి. సో ఇలాంటి జాఫరాబాది సూడి మీద ఉండేటివి ఒక 6 గేదెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి బ్రదర్ దగ్గర. ఇది అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ రామోజీ ఫిలిం సిటీ దగ్గర అనమాట. జాఫరాబాది 5 గేదెలు అనేటివి సూడి మీద ఉన్నాయి, ఒకటి డెలివరీ అయింది. సో జున్ను పాలు వచ్చేసి 6 లీటర్లుగా ఇస్తుంది అనేసి చెప్పినారు. సో పాల విషయానికి వచ్చేటప్పటికి 15 నుంచి 18 లీటర్లు పాల కెపాసిటీ గల గేదెలు అనేసి ఒక్కొక్క గేదె బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. మీరు దగ్గరికి వెళ్ళి ఫామ్లో నుంచి ఒకసారి గేదెలన్నీ చూసుకునేసి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, ఎన్ని లీటర్లు పాలు ఇచ్చే కెపాసిటీ ఉన్నాయి ఒకసారి చెక్ చేసుకోండి. ప్రైజెస్ అయితే ఆయన మీరు దగ్గరికి వెళ్ళినాక చెప్తారు. సో ఇది బ్రదర్ దగ్గర రీసెంట్గా వచ్చిన లోడ్ అనమాట. ఒక 6 గేదెలు అనేటివి వచ్చినాయి. దాంట్లో ఒకటి ఈనేసి ఉంది. జున్ను పాలు అనేది 6 లీటర్లుగా ఇస్తుంది. పాల కెపాసిటీ వచ్చేసి 15 నుంచి 18 లీటర్లు పాలు ఇచ్చే సామర్థ్యం గల గేదెలు అనేటివి జాఫర్బాది బ్రదర్ దగ్గర అందుబాటులో ఉన్నాయి. Address Telangana state Hyderabad Ramoji film city దగ్గర నుంచి ఈ 6 జాఫరాబాది గేదెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి.